కరప మండలం ఉప్పలంకకు చెందిన 170 మందికి గత వైసీపీ ప్రభుత్వం చొల్లంగిలో ఇళ్ల స్థలాలిచ్చింది. వీటిని సచివాలయంలో రిజిస్ట్రేషన్ కూడా చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ పట్టాలు రద్దు చేస్తామంటూ ఇల్లు కట్టుకొనియడం లేదని ఆరోపిస్తూ సోమవారం వారంతా కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని మత్స్యకార నాయకుడు బొమ్మితి సతీష్ కోరారు.
అండి, మాకు గతంలో మాది ఉప్పలంక అండి, కరప మండలం. మా గతంలో మాకు తాళ్లరేవు మండలంలో చొల్లంగి గ్రామంలో 170 పట్టాలు ఇవ్వడం జరిగిందండి గత ప్రభుత్వం. ఆ 170 పట్టాలు కూడా హౌసింగ్ ఇమ్మని చెప్పేసి గతంలో కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. కానీ ఎటువంటి రిప్లై మాకు మళ్ళీ రాలేదు. మేము ఇప్పుడు కూడా మేము అందరం వచ్చాము. మాకు అక్కడ హౌసింగ్ ఇప్పించమని కోరితే అక్కడ కొంతమంది అధికారులు ఏమంటున్నారంటే, అక్కడ ఉన్న కొంతమంది మీకు అబ్జెక్షన్ పెడుతున్నారు, అందువల్ల మీకు పట్టాలు అయితే ఇచ్చాం కానీ మీకు హౌసింగ్ ఇవ్వడం జరగదు, మీకు ఆ స్థలాలు ఇవ్వడం జరగదు అంటున్నారండి. మాకు మేము సచివాలయం రిజిస్ట్రేషన్ అయ్యాయి సార్.
సచివాలయంలో రిజిస్ట్రేషన్ అయినాయా?
లేఅవుట్ కూడా మాకు చూపించారు సార్. అన్నీ జరగడం జరిగింది సార్. అయితే ఇదిగోండి సార్, రిజిస్ట్రేషన్ అవ్వడం మాకు పట్టా కూడా ఇచ్చారు సార్. లేఅవుట్ మ్యాప్ సార్ ఇది. మాకు ఎన్ని ఎవిడెన్స్ ఉండగా కూడా మాకు మరి గతం లోకల్లో ఆపుతున్నారు అంటే మాకు మేము మత్స్యకారులమండి. కాలువ అదే సముద్ర తీర ప్రాంతంలో ఉండి మేము జీవనం సాగిస్తూ ఉంటాము. మాకు అక్కడ స్థలం ఇస్తే మాకు అక్కడ వేటకి దగ్గరగా ఉంటుందని చెప్పేసి గత ప్రభుత్వం ఎమ్మెల్యేని అడగ్గా మాకు అక్కడ ఇప్పించారండి. ఇప్పుడు కొంతమంది ఆపుతున్నారు. దాన్ని తక్షణమే కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.